బీసీ మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ, శిక్షణ పేరుతో కూటమి ప్రభుత్వం రూపాయలు రెండు వందల నలభై ఐదు కోట్ల కుంభకోణానికి పాల్పడిందంటూ అంబేడ్కర్ కోనసీమ జిల్లాలోని మహిళలు రోడ్డెక్కారు. కుట్టు మిషన్లను వెంటబెట్టుకుని మరీ జిల్లా కేంద్రమైన అమలాపురం చేరుకుని నిరసన తెలిపారు. గడియార స్తంభం సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమంలో ysrcp నేత, రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ రూపాయలు నాలుగు వేల మూడు వందల విలువైన కుట్టు మిషన్లను కమీషన్ల కక్కుర్తితో రూపాయలు ఇరవై మూడు వేల ఐదు వందలకు కూటమి ప్రభుత్వం అడ్డదారుల్లో పెంచిందని ధ్వజమెత్తారు. ఇన్నాళ్లూ బీసీ కులగణన లేక ఇలాంటి స్కాములకు అవకాశం ఏర్పడుతుందన్నారు. ysrcp జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ కుట్టు మిషన్ల పేరుతో రూపాయలు రెండు వందల నలభై ఐదు కోట్ల మేర మహిళలకు కుచ్చుటోపీ పెట్టిన కుంభకోణంపై ysrcp పోరాటం చేస్తుందని ప్రకటించారు. ధాన్యం కొనుగోలులో అక్రమాలపై రైతులకు అండగా నిలుస్తామన్నారు. ఈ వారంలోనే రిలే నిరాహార దీక్ష, పోరా పోరాటాలు చేసి ప్రభుత్వం మెడలు వంచి దించి దిగి వచ్చేలా చేసి చేసిందని గుర్తు చేశారు. ఇప్పుడు అదే బాటలో కూటమి ప్రభుత్వం కుట్టు మిషన్ల స్కామ్పై కూడా పోరాటం మొదలు పెడతామన్నారు. కూటమి ప్రభుత్వం స్కాముల పేరుతో సా సాగించిన కుంభకోణాలు దందాను Z P chairman Vipparthi Venugopalarao, Y S R C P parliamentary నియోజకవర్గ పరిశీలకుడు జక్కంపూడి విజయలక్ష్మి, అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ కోఆర్డినేటర్ పినిపే విశ్వరూప్, ఎమ్మెల్సీలు కూకుపూడి సూర్యనారాయణరావు, బొమ్మి ఇజ్రాయిల్, రాజోలు, అమలాపురం, రామచంద్రాపురం, పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ కోఆర్డినేటర్లు గొల్లపల్లి సూర్యారావు, డాక్టర్ పినిపే శ్రీకాంత్, పిల్లి సూర్యప్రకాష్, గన్నవరపు శ్రీనివాసరావు, మాజీ ఎంపీ చింతా అనురాధ తదితరులు వివరించారు.